హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీ సపోర్ట్ అంటే ఉండేది ఉంటే అనిత ఇంకా ఇంకా బాగుంటుందంట. మీరు కూడా సపోర్ట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో అయితే ఒక లుక్ వేయండి. అసలు మా కిచెన్ ఇది, పైన మేముండే దగ్గర కిచెన్ అనమాట. చూపిద్దాం మన కిచెన్ చూడు ఈరోజు ఎలా ఉందో.
ఎలా ఉంది? చిరాగ్గా ఉంది.
ఇలా ఉంది, చిరాకు చిరాకుగా ఉంది. ఇంకొచ్చేసి ఇవన్నీ ఇప్పుడు కిందకి ఎత్తుకోవాలా. ఈ కవరు, ఈ కవరు, ఆ బోకులు, ఈ కవరు, ఈ కవరు కూరగాయల కవరు.
ఆహా,
నిన్న దుర్గా బయటికి పోయింది, దాని గురించి తెచ్చిందనమాట. గోగాకు, మునక్కాయలు, బీరకాయలు తెచ్చింది. వీటితో ఈ పొద్దు వంట. ఇదే మన వీడియో, చూసేయండి ఓకేనా? కిందకైతే వెళ్ళిపోదాం. ఇవన్నీ ఎత్తుకొని ఇట్లా రోజు తగిలించుకొని పోవాలన్నమాట. మేము ఇవి రోజు ఎత్తుకొని పోవాలి కిందికి. రండి కిందికి వెళ్ళిపోదాం. వచ్చేసాం కిందికి. అన్నీ తెచ్చి పెట్టేస్తాం చూడండి. ఇవన్నీ మసాలా డబ్బాలు, ఇవన్నీ ఇంకొంచెం ఎగస్ట్రా ఉండేటివి. పూల్ మకానక్ ఇవి చేద్దాం ఈరోజు. ఈరోజు కొంచెం బెల్లము కొంచెం స్వీట్ లాగా చేద్దాము అని తీసుకొని వచ్చా. మొన్న కారం వేసి చేసింటే నాకైతే చాలా బాగా అనిపించినాయి, తినేసా అనమాట. అందుకని ఈరోజు బెల్లం వేసి స్వీటు కింద కిచెన్ లేక వచ్చేసాం. ఇంకా అక్కడ బోకులు కడుగుతుంది ఇంకా ఇవన్నీ బయట నుంచి ఎత్తుకొని వచ్చినాం. ఇప్పుడు ఇవన్నీ కడిగి వంట ప్రాసెస్ అయితే మొదలు పెట్టాలి. బియ్యం కడిగినోటియా తెలీదు, చూడాలి. ఉండాలిలే బియ్యం కడిగినోటి. అవి అన్నానికి పెట్టేసి ఇంకా అన్నం చేసి కూర చేసుకోవాలా. టిఫిన్ ఏం లేదు, చాయ్ తాగేసి గమ్మగా ఉండా. ఇంకా అన్నం కూరలు అయితే చేసేసుకుందామా, మాట్లాడుకుంటా చేసేద్దాం ఓకేనా? రండి వంట చేద్దాం. ఎప్పుడూ చేసుకోవడం తినడం, చేసుకోవడం తినడం, ఇదే పని, రెండో పనేలే అంతే కదా. ఇంకేం చేద్దాం, వంటలేకైతే వెళ్ళిపోదామండి. బీరకాయ పప్పుకు బీరకాయలు కోసుకుంటున్నా. మూడు బీరకాయలు తెచ్చింది, అందులో ఒకటిన్నర కాయ మాత్రం పప్పు చేసుకుని ఇంకొకటిన్నర కాయ అలానే పెట్టినా. దాని తోలు ఇది పచ్చడి, పచ్చడి కోసము ఇదిగోండి ఈ బీరకాయలు. ఇదిగోండి బీరకాయలు ఒకటిన్నర కాయ అయితే కోసిన. ఇంక ఈ ఒకటిన్నర కాయ పాలు బీరకాయ, పాలు కూర బాగుంటుంది కదా. అలా బీరకాయ ఎప్పుడైనా కానీ చేదు ఉంటుంది,
ఉంటుంది ఒక్కొక్క కాయ.
చూసుకోవాలి, తీయగా ఉంది. ఎందుకంటే ముందే చూసుకోకుండా కూర చేసినాం అనుకో, మళ్ళీ ఒకవేళ చేదు ఉంటే కూర మొత్తం పడేయాల్సిందే కదా. అందుకనే ఒక పక్క బ్యాళ్ళు వేసినాం, ఒక పక్క అన్నం పెట్టిన పొయ్యి మీద, అవి ఉడికే లోపల టమాటా అవేసా. ఇప్పుడు బీరకాయలు వచ్చింది అన్నం ఇంకా కొంచెం ఉడకాలి దుర్గా. ఓ ఎసురు ఆడికాడికి సరిపోతుందేమో, అన్నం కొంచెం ఉడకాల. కానీ పప్పు వచ్చేసి పప్పు కూడా ఉడికిపోయింది లేండి. ఇందులో ఇంక ఇందులో చింతపండు వేసేస్తే కొంచెం తెల్లగడ్డ, ఎర్రగడ్డ, పచ్చిమిరకాయలు, టమాటా అయితే వేసి బ్యాడలు ఉడకబెడుతున్నా. ఇంకా ఉప్పు చింతపండు వేయాలి, వేద్దాం. చింతపండు ఎక్కువ నుంచి వేస్తాయి కొంచెం చింతపండు పెట్టేసాం లోపలనే కడిగేసి. చింతకాయ గుజ్జు పిప్పి, మా దగ్గర ఫ్రెష్ చింతకాయ ఉంది కానీ నేను వచ్చినప్పుడు తెచ్చినా కదా, నాకు ఎందుకో దాన్ని వాట బుద్ధే పుట్టడం లేదు.
చూడు పురుగులు పడతాయి కూడా ఎక్కువ.
పురుగులు ఏం పట్ట ఫ్రిడ్జ్లో ఉన్నాయి. ఒక్కసారి వినాయక చవితి అప్పుడు అప్పుడెప్పుడు స్పెషల్గా ఒక్కసారి మాత్రమే దాన్ని వాడా, మళ్ళీ ఇంతవరకు వాడ అసలు దాన్ని తీయడే బుద్ధి పుట్టలేదు నాకు.
ఆ.
వేస్తే అయిపోతుందేమో వేస్తే అయిపోతుందేమో అని అలానే వేసి
చూడండి ఎంత తెలివి.
దుర్గా తెచ్చిన కారం మాత్రం అవ్వకుండా వేసా చేసి. నేను తెచ్చిన చింతపండు ఏమో అట్లే ఉంది, చింతాకు ఉంది నా దగ్గర, అట్లే చింతాకు ఉంది, చింతపండు ఉంది, చికెన్ మసాలా చికెన్ మసాలా తెచ్చింటే అవి అయిపోయినాయి.
కూర కారం అంటే వేసుకోవాలి.
కాకపోతే ఇంకా వేరే అంటున్నారు, మరి ఎట్లనో తెలియదు,
ఫ్రీ అంటున్నారు, డబ్బులు అంటున్నారు అంటున్నారు.
ఖచ్చితంగా తెలియదు ఫ్రీగా లేకుంటే. అంటే చాలా వరకు ఫ్రీనే అంటున్నారు, ఏమైనా కానీ కనుక్కుంటే కానీ తెలియదు.
కొనుక్కోమని చెప్పు వెళ్ళమంటే.
తిరగబాతకి పప్పు తిరగబాత కోసం ఇవన్నీ రెడీ చేసి పెట్టేస్తున్నా, ఎందుకంటే పప్పు ఆల్మోస్ట్ ఉడికిపోయింది, అన్నం కూడా ఉడికిపోవచ్చింది, సల్లసడ్డు అయిపోయింది, అన్నం ఉంచే పరిస్థితే లేకుండా.
ఉంటే కొంచెం మిగులుతుంది, నలుగురు తినగా.
మిగిలితే రేపు ఫ్రైడ్ రైస్ చేసేది తిని.
నలుగురు తినగా మిగిలితే ఏమో ఒక మనిషి.
ఇది ఉడకాలి కదా ఇప్పుడు ప్రస్తుతానికి,
ఆ, ఉడికిపోద్దిలే, నాని బియ్యమే కదా.
అందుకే ఉడకదు అని.
ఉంచుదాం లేకపోతే.
మా దుర్గా చేసిన పనికి ఈరోజు అన్నం ఉడకలా, అయినా కూడా అట్టే తినాలి. కొన్ని ధనియాలు, బీరకాయ పచ్చడి బీరకాయ బీరకాయ కాదు బీరకాయ తోలు, బీరకాయ తోలు చిన్న చెంచా చిన్నంత జీలకర్ర. ఇవి కూడా బాగా వేగినాక ఎర్రగడ్డ, లేకపోతే మాడిపోతాయి తొందరగా. ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు నాలుగు, ఎండు మిరపకాయలు ఇవి బాగా వేసుకుని వచ్చినామమ్మ గాంధీ. ఏ బొక్క అది చాలా వచ్చిందా? నైటే వచ్చినావా? ఏమయ్యా వేడి ఎక్కువ ఉందనా?
బీరకాయ తోలు నేను ఎప్పుడు చేయాల బీరకాయ తోలుతో పచ్చడి చూసినా కానీ చాలా మాటలు చేయలే.
బాగుంటుంది.
అంటే ఇంకా బీరకాయతో చేసినట్టే కదా,
మరి ఎక్కువ మాకు బాలింతలకి బీరకాయ, ఒక్కొక్కసారి బీరకాయ పచ్చడితో తొక్క పచ్చడి.
బాలింతలకు పెడతారు కదా. ఇవంతా కొంచెం వేగినాక కొన్ని నువ్వులు, కొన్ని మెంతులు కూడా వేసాను. చూడండి చూపిద్దుగా బాగా, కొన్ని మెంతులు కూడా వేసాను వాటిల్లో. కళ్ళ కారబోతుంది, మిరపకాయలు అవన్నీ పోసినా కదా. కొన్ని నువ్వులు ఒక చెంచాన్ని మంట సిమ్లో పెట్టుకొని అన్నీ బాగా వేగించేసుకుంటా. చూడు, ఎప్పుడు వచ్చాము అనేది కాదన్నయ్యా, అసలు వచ్చామా.
కొట్టు.
బాగా వేగినాయి. సినిమా డైలాగ్ ఒకటి చెప్పే లోపల వేగిపోయినాయి కూడా. ఇవి వేగిన తర్వాత టమాటా లాస్ట్లో. అక్క పప్పు తింది కాబట్టి ఇప్పుడు పచ్చడి, లేకపోతే చేయను. బీరకాయ పప్పు అంత మంట సిమ్లో పెట్టేసి ఇవి బాగా మగ్గించుకునేసి పచ్చడికైతే ఉప్పు కూడా వేద్దాం. దీంట్లో కొంచెము ఉప్పు వేసి మగ్గించేస్తే పచ్చడి రెడీ అయిపోతుంది. రుచికి తగ్గట్టు ఉప్పు, కొంచెం పసుపు, ఒకరు పసుపు కూడా. అన్నిటికీ ఒకే మసాలాలు అన్నీ ఇవన్నీ ఇంకా మగ్గించేసుకొని ఉడికిపోయినాక పక్కన పచ్చడి చేసేసుకుంటే అయిపోతుంది. పప్పు రుద్దేసుకున్నాం ఇంత లోపల చల్లారేలో ఉడికే లోపల పప్పు రుద్దేసుకొని తర్వాత అన్నం కూడా రెడీ అయిపోయింది. ఒక పక్క
మాట్లాడు.
వేసి తిరగబాత పెట్టచ్చా, పప్పు పొగలు పోతాను బాగా.
మాట్లాడు.
ఏం మాట్లాడతాము, పప్పు రుద్దుకుంటున్నా, బీరకాయ పప్పు రుద్దుతున్నా. ఇది ఎంతవరకు మెదుగుతుందో లేదో నాకు తెలీదు, మెదిగిన కాడికి మెదిగింది. రుద్దున అయితే రుద్దుతున్నా. ఏందో పప్పు రుద్దే అలవాటు కూడా పోయిందా ఎట్లా, రుద్దలేకున్నాము కింద కూర్చొని. మొన్న మా నాగేశ్వరి చెప్తుంది, వాళ్ళు రుద్దుతాను కూర్చొని అంటారు. ఏం నేనేం ఆడామనలేదా మా నాయన అనేవాడు, ఏదైనా పని లేకుంటే ఆడల్లా మీరు గాడిదలా అని అని.
యాడున్నాడో చనిపోయి మా నాయన. తర్వాత గింజలు కొంచెం అలా ఏగితే అన్నీ ఒకేసారి వేసేయడము, కలిపేయడము, వేయించుకొని పప్పు తిరగబాత బాగా ఏగాల, అప్పుడే మంచి టేస్ట్ ఉంటుంది. ఇంకో కొంచెం ఏగాలి తిరగ. పప్పులో ఉప్పు చూడనేలా నేను ఇంతవరకు వేసినానే కానీ ఇంక ఇప్పుడు చూసుకో అన్నీ సరిపోయినాయి. పప్పు తర్వాత పెట్టేసిన, ఇంకా పప్పు పని అయితే అయిపోయింది. ఇదిగోండి బీరకాయ పప్పు, అక్కడక్కడ బీరకాయలు కనపడుతున్నాయి కదా కదా కొంచెం దీని పని అయితే అయిపోయింది. ఇంకొంచెం ఒక ఐదు నిమిషాలు అలా ఉండిచ్చి ఇంత లోపల ఇది కూడా మిక్సీకి అయితే పట్టేసుకుంటా. కొంచెం చింతపండు కూడా వేయాలండి, చింతపండు వేయకుండా ఏం చట్నీ చేసినామని అంటారు కదా, చింతపండు వేస్తాను. అంటే మిక్సీకి వేసేటప్పుడు వేసుకుందాంలే అని చెప్పి అలా వదిలేసాను అనమాట. చింతపండు వేసేసి దీన్ని మిక్సీకి పట్టేసి దీన్ని కూడా తిరగబాత పట్టేద్దాం, ఓకేనా? బీరకాయ పచ్చడి మిక్సీకి వేసేసి వేసేసుకుంటున్నా. మళ్ళీ కొంచెం తిరగబాత వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఆల్రెడీ నూనెలో కొంచెం నూనె వేసి వేయించిన, అయినా ఇంకొంచెం మళ్ళీ కొంచెం అలాగా బాగుంటుంది కదా. ఇలాగా పచ్చా పచ్చాగా మనం రోట్లో దంచుకుంటే ఎట్లా ఆ మాదిరి నున్నగా మిక్సీకి వేసేయకుండా నున్న కొట్టేయకుండా కొంచెం పచ్చా పచ్చాగా దంచేసి ఇంకా దీని పని కూడా అయిపోయింది. కొంచెం హైలో పెట్టేసుకొని రెండు నిమిషాలు బాగా కలిపేసుకుంటే తిరగబాత వాసన అంతా పచ్చడి పట్టేసి ఇలాగా పప్పు పచ్చడి అన్నం ఈ మూడు అయిపోయినాయి. ఇంకా దొండకాయ ఫ్రై ఉంది, దొండకాయ ఫ్రై ఉంది, పప్పులు కొంచెం పొడి కొట్టుకోవాలి. అండ్ పూల్ మకానాకు కూడా తెచ్చా, కొంచెం స్వీట్ వేసి అట్లా వేయించుకుందాము అని. ఇంకా చాలా వీడియో చూస్తూ ఉండండి. దొండకాయ తాలింపుకైతే రెడీ చేసుకుంటున్నా తిరగబాతకి. ఈరోజు చాలా ఉన్నాయన్నమాట వీడియోస్ మన దగ్గర, అంటే లెంత్ ఎక్కువైపోతుందో ఏమో తెలీదు, కానీ దొండకాయ ఫ్రై కూడా చేస్తున్నాను.
ఇది దొండకాయ ఫ్రైకి. ఈసారి అయితే పొడువుగా కత్తిరించా. ఇవి ఎంతసేపు పడతాయో ఏమో ఉడకడానికి తెలియదు. కొన్ని కాయలు అయితే మాగిపోయినాయి, రెండు వారాలు అయిందనమాట తెచ్చి, అందుకనే ఇట్లా అయిపోయినాయి. అయినా కూడా చేసేస్తున్నా. తర్వాత వేసేద్దాం దొండకాయలు. తర్వాత అయితే ఎగింది కదా దొండకాయలు. ఈరోజు ఈ తాలూకు అయిపోతాం చూద్దాం. అంటే పులుసుతో చేయాలంట, తొందరగా ఉడుకుతాయా లేట్గా ఉడుకుతాయా తెలియదు. కొంచెము సరిపడా ఉప్పు వేసేసుకొని, కొంచెం ఉప్పు దగ్గర రుచికి తగ్గట్టు కనపడుతుందా?
వినపడుతుందిలే, వినపడుతుందిలే.
ఇంకా ఇవి కొంచెం సిమ్లో పెట్టేసి, నాకు ఇంత అంతా కొంచెం మనం హ్యాపీగా ఉండేది వీడియో తీసినప్పుడే నవ్వుకుంటా కదా, మిగతా అప్పుడంతా ఏదో ఆలోచనలతో బతికేస్తాము. అప్పుడు కూడా బతకనే ఉంటాం జనాలు, ఏందో ఏమో. అది మన ఇండియన్స్కే ఉండేది ఒకటి, వేరే వాళ్ళకి కుదరదు. ఇది పూల్ మకానా, నాకు కూడా తెలీదు, వేరే అన్న ఇంతకుముందు ఒకసారి చేస్తుంటే అప్పుడు చెప్పున్నాడు అనమాట, వీటిని పూల్ మకానక్ అంటారు అనిత అని. ఈరోజు స్వీట్ కొంచెం బ్యాడలు అన్ని రకాలు వెజిటేబుల్స్ వేసి సూప్ అనమాట ఇది. ఇలా అనమాట మా వీడియో. ఇది ఏగిపోయినాయి, పక్కన తీసి పెట్టేసి బెల్లం పాగు అయితే వేసేద్దాం. కొంచెం బెల్లం వేసి ఇదిగోండి ఇలాగా కొన్ని నీళ్ళు వేసి బెల్లం కరిగించుకొని, అంటే పాగులు ఏం అవసరం లేదు, కరిగిందాక ఉంటే చాలు బెల్లం. ఇంకా వేసి పెట్టుకున్నా కదా ఈ మసాలాలు వేసేసుకొని కలిపేసుకోవాలి. స్వీట్ మసాలా రెడీ అయిపోయినాయి. స్వీట్ స్వీట్గా అప్పుడు అక్కడక్కడ స్వీట్, అక్కడక్కడ పాగు. మన బెల్లం పూలు నాకు నాకు రెడీ అయిపోయినాయి. టైం పాస్కి ఎప్పుడైనా ఒకటి నోట్లో వేసుకోవచ్చు అలాగా, అంటే అదే పనిగా కాదు. ఇవి కొంచెం ఆరితే మళ్ళీ విడివిడిగా వచ్చేస్తాయి. బెల్లం కదా, కొంచెం ఆరితే సరిపోతుంది అన్నమాట. ఇలా ఎన్ని వంటలో ఈరోజు కొంచెం చూడండి. దొండకాయ వేగిపోయింది. లాస్ట్ లాస్ట్ వంట. ఇంకా తాలింపులేకి పప్పుల పొడి కొట్టుకున్నా.
నే కొంచెం నాకు
నీకు కావాలా?
ఏ ఇష్టం.
దుర్గా పొడి వేస్తే తిందో, అందుకే గబగబా ప్లేట్ ఎత్తుకొని వచ్చింది ఏమని. పొడి లాస్ట్ అటాక్ అనమాట. పప్పులు కొంచెం తెల్లగడ్డ, ఒట్టిమిరపకాయ వేయించి లైట్గా పొడి అయితే కొట్టి పెట్టేసాను.
తాలింపు కూడా రెడీ అయిపోయింది. ఇంకా రండి భోజనానికి, వెజ్ వెజ్ భోజనం ఇది అయిపోయింది. తాలింపు కూడా ఇంకా ఆఫ్ చేసేస్తే అయిపోతుంది. చూసారు కదండి మన వీడియో. మన వీడియో అయితే ఇంతే. నేను ఏమేం చేశాను అనేది వరుసగా మీకు చూపిస్తానండి ఈరోజు. ఫస్ట్ చూడండి మా వంటల్లో ఈరోజు వేడివేడిగా అన్నం, బీరకాయ పప్పు, బీరకాయ పచ్చడి, ఏం కాయలు, దొండకాయ దొండకాయ ఫ్రై. ఇదిగోండి పూల్ మకానకు బెల్లం చేసి ఈరోజు చిన్న స్వీట్ కొంచెమే లేండి. ఇది పప్పుల పొడి, ఇది కూడా అన్నం లేక బాగుంటుంది, కొంచెం నెయ్యి వేసుకొని తింటే బాగుంటుంది ఇది. ఇంకా ఇది సూపు, వెజిటేబుల్ సూప్ అనమాట ఇది. ఇలా అండి మా వంటలు అయితే ఇలా అయిపోయినాయి. మొత్తం టేబుల్ అంతా చూడండి ఎలా ఉన్నాయి, మా వంటలతో నిండిపోయినాయి అసలు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇక్కడ చూడండి అవన్నీ చేసినవి ఇంకా సుమారుగా కడిగేసినాం, చాలా బోకులు కడిగేసినాం. ఇంకా ఇవి ఉన్నాయి, ఇవి కూడా కడుక్కోవాలి, తినిన తర్వాత కడుగుదాంలేని అలా వదిలేసినాం అనమాట. అలా అండి. చూసారు కదా మన వీడియో. మన వీడియో చూడండి, మన వీడియోస్ నచ్చితే ప్లీజ్ వీడియోస్ అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలానే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంది కదా, దాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఓకేనా? బాయ్, హ్యాపీ శనివారం అందరికీ.